Hello guys, welcome to my YouTube channel. నా ఛానల్లో ఇది ఇంకొక వ్లాగ్. ఈ వ్లాగ్ ఏంటంటే నా monthly routine of hair care and skin care ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేను ఏమేం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాను, ఎలా యూజ్ చేయాలి, ఎన్ని డేస్ గ్యాప్ ఇచ్చి యూజ్ చేయాలి అనేది కూడా నేను డీటెయిల్డ్గా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఇంకొకటి ఏంటంటే మనం స్కిన్ కేర్ హెయిర్ కేర్ అనేది ఇంపార్టెంటా అని నన్ను అడిగితే కొంచెం ఇంపార్టెంటే, ఫుల్ కాదు కొంచెం ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఇప్పుడంతా కూడా సరౌండింగ్స్ అంతా కూడా పొల్యూట్ అయిపోయినాయి. నేను ఉండేది ఇంకా ఢిల్లీలో కాబట్టి ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది ఇక్కడ. కాబట్టి అప్పుడప్పుడు కూడా ఫ్రీక్వెంట్లీగా కూడా కేర్ తీసుకోకపోతే మన స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది, హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. నాకు స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చినప్పుడు, ఢిల్లీకి వచ్చినప్పుడు నాది కొంచెం thick hair, curly hair, thick hair. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా హెయిర్ కొంచెం స్ట్రైట్ హెయిర్ అయిపోయింది, చాలా వాల్యూమ్ తగ్గిపోయింది. కాబట్టి నేను అప్పటి నుంచి కేర్ తీసుకోవడం స్టార్ట్ చేసినాను. నేనేం ముందంతా కేర్ తీసుకునేదాన్ని కాదు, మా మమ్మీ చూసుకునేది గైస్. నా హెయిర్ అయినా కూడా మా మమ్మీనే చూసుకునేది. కాబట్టి ఇప్పుడు మనం కేర్ తీసుకోవాలి కాబట్టి తీసుకుంటాను. కాబట్టి ఏమంటే నా హెయిర్, నాది ఫేస్కి నేను ఎక్కువ ఏం వాడను, ప్రోడక్ట్స్ కూడా కెమికల్ ప్రోడక్ట్స్ కూడా నేను ఎక్కువ ఏం యూజ్ చేయను. ఎక్కువ ఏదైనా యూజ్ చేస్తానంటే లోటస్ది ఒక మాయిశ్చరైజర్ ఉంది, అదొక్కటి వాడతాను. లేకపోతే అది కూడా ఏం వాడను. అది కూడా గుర్తొచ్చినప్పుడు వాడతాను, గుర్తులేనప్పుడు వాడను. అట్లా యూజ్ అంటే అట్లా మారుతూ ఉంటుంది. సన్ స్క్రీన్ అవంతా ఏం వాడను నేను. కాబట్టి కానీ నా స్కిన్కి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే నా స్కిన్కి పోర్స్ ఎక్కువ ఉన్నాయి, అలానే ఏమంటారు స్పాట్స్ ఉన్నాయి. అవి రెండే నాకు లిమిటేషన్స్. తర్వాత నా స్కిన్ అంతా క్లియర్ స్కిన్నే, నాకు పింపుల్స్ కూడా ఎక్కువ రావు. కాబట్టి మనం స్కిన్ని ట్రీట్ చేసుకుంటా ఉంటే అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా స్కిన్ మీద ఉండే డస్ట్ కానీ ఆ పోర్స్లో ఉండే డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి నేను మంత్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఈ skin care hair care follow అవుతాను. నేను స్కిన్ కేర్ హెయిర్ కేర్ రెండు ఒకేసారి చేసుకుంటాను, ఎందుకంటే నాకు కొంచెం బద్ధకం గైస్. ఆ బద్ధకం వల్ల నేను ఎక్కువ చేయను, చేసినప్పుడే రెండు ఒకేసారి చేసుకునేస్తాను. అప్పుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ టైం దానిపైన స్పెండ్ చేయాల్సి ఉండదు. నాకు ఏం పని లేకపోయినా కూడా నేను నా గురించి నేను కేర్ తీసుకోలేను, అది మెయిన్ మ్యాటర్. ముందంతా కూడా నెక్స్ట్ అంతా కూడా మనం బ్లాగ్లో మాట్లాడుకున్నాం, ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాను, ఎలా యూజ్ చేయాలి, ఎంతసేపు వరకు యూజ్ చేయాలి, ఎంత గ్యాప్ ఇచ్చి ఫ్రీక్వెన్సీగా యూజ్ చేయొచ్చు, అవంతా కూడా ముందు ముందు బ్లాగ్లో చూడొచ్చు. ఒకవేళ మీరు కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే please do consider subscribing my channel and thank you. కావాల్సింది మెయిన్లీ 3 ప్రోడక్ట్సే. ఈ 3 ప్రోడక్ట్సే ప్రతిసారి వాడాలని ఏం లేదు, మనం అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండొచ్చు. నేను ఫస్ట్ ఏమేమి తీసుకుంటానంటే మెంతులు తెలుసు కదా, మెంతులు, మస్టర్డ్ సీడ్సా, మస్టర్డ్ సీడ్స్ కాదు గైస్, ఇంట్లో ఏమంటారు మర్చిపోయినా నేను. మెంతులు ఇంట్లో మమ్మీ వాళ్ళు అడిగితే ఇస్తారు మెంతులు. తర్వాత ఇవి వచ్చి మెంతులన్నీ కూడా ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మిక్సీలోకి వేసుకోవాలి, మిక్సీ జార్లోకి, మిక్సీలోకి కాదు, ఆ జార్లోకి వేసుకున్న తర్వాత నేను మందారం ఆకులు ఉంటాయి కదా, అవి కూడా నీట్గా కడుక్కొని వేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా మందారం ఆకులు వేసుకునేటప్పుడు ఇది వేసుకోవద్దండి గైస్. ఇది వేసుకుంటే ఏమంటే ఫైన్ పేస్ట్ అవ్వదన్నమాట. అప్పుడు మనం పెట్టుకోవడానికి కొంచెం నీళ్ళు నీళ్ళుగా జారిపోతుంది, అప్పుడు మనకే కొంచెం ఇరిటేటింగ్ ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఎంత వీలైతే అంత ఇవి తీసేసి వేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు తీసేసి వేయడానికి ట్రై చేస్తాను. ఇవి వేసిన తర్వాత కొంచెం మనం ఇంకొకటి ఏంటంటే అలోవెరా. అలోవెరా ఎవరి ఇంటి దగ్గరైనా ఉంటుంది గైస్. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇంటి దగ్గరే ఉంటుంది, నార్మల్ టౌన్లో వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. కాబట్టి ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి అన్నీ ఇంటి దగ్గర దొరికేవే కాబట్టి మనం కొంచెం టైం తీసుకొని చేసుకుంటే ఏమి మనమే కొంచెం మంచిగా ఉంటాము. నేనైతే మ్యాక్సిమం చెప్పేది ఏమంటే కెమికల్ ప్రోడక్ట్స్ వాడకూడదు, నా ఒపీనియన్ అది. వాడకూడదు. వాడితే మళ్ళీ ఇప్పుడేం మనకు తెలియదు దాని ఎఫెక్ట్, కొంచెం కొంచెం మనం ఏజ్ అయిపోతాం కదా, అప్పుడు తెలుస్తుంది మనకి ఎఫెక్ట్. కాబట్టి ఎంత వీలైతే అంత కెమికల్ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి ఫేస్కి, హెయిర్కి. షాంపూ అవి అంటారా, ఇంకా అవి తప్ప మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి అవే యూజ్ చేయాలి గైస్. నాకైతే అది తప్ప ఇంకా వేరే ఆప్షన్ లా, అందుకే యూజ్ చేస్తాను. నాకు ఈ కుంకుడుకాయలు అంటే ఇష్టము, కానీ అవి ఏమంటే నాకు కళ్ళు మంట వస్తాయని నాకు భయము. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి మా అమ్మ చేసింటే భయం వేసింది, అప్పటి నుంచి ఇంకా బేసికల్లీ మనం దేంట్లో టాలెంటెడ్ కాదు కాబట్టి ఇంట్లో వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి గైస్, లేకపోతే తన్నులు పడతాయి. అట్లనే ఇది కూడా నేర్చుకున్నాను నేను మా మమ్మీ పెట్టి పెట్టి పెట్టి. కానీ నాకు షార్ట్ హెయిర్ అంటే ఇష్టం. షార్ట్ హెయిర్ నాకు ఇక్కడ వరకు షార్ట్ హెయిర్ ఉంటే ఆ షార్ట్ హెయిర్ ఇష్టము. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరికి షార్ట్ హెయిర్ ఇష్టంలా, అందరికీ లాంగ్ హెయిర్ ఇష్టం. నాకు కర్లీ హెయిర్ అంటే ఇష్టం, కానీ నాకు కర్లీ హెయిర్ ఉండింది, కర్లీ హెయిరే నా హెయిర్ ముందు. కానీ ఇప్పుడు ఎందుకో స్ట్రైట్ అయిపోతుంది. అది ఎందుకు అవుతుంది స్ట్రైట్ అంటే మరీ వేవీ హెయిర్లా అయిపోతుంది. అది ఎందుకు వేవీలాగా మారుతుందో తెలియడంలా, ఎంత చేసినా అది వేవీలానే అయిపోతుంది. మరి అంత స్ట్రైట్ కాదు, మరి అంత కర్లీ కాదు, అట్లా అయిపోయింది నా హెయిర్. కాబట్టి అప్పుడప్పుడు స్కిన్ కేర్ రొటీన్ అనేది మ్యాండేటరీ. స్కిన్ కేరే కాదు, హెయిర్ కేర్ కూడా చాలా మ్యాండేటరీ. మనం ఈ ఆకులు ఎంత వేసుకుంటాం అనేది క్వాంటిటీ ఏం లేదు, మనకి హెయిర్ లెంత్ ఎంత ఉంటే అంత దాన్ని బట్టి వేసుకోవాలి. నాకు ఇక్కడ వరకు ఉండే హెయిర్ అంటే ఇక్కడ వరకు వస్తుంది నా హెయిర్ నాకు, కాబట్టి దానికి తగ్గట్టు నేను దీంట్లోకి వేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి బాగుందా అంటే మీకు ఉంటుందా లేదా అనేది మీరు చెక్ చేసుకొని వేసుకోండి. అలోవెరా కూడా గైస్, అలోవెరా కూడా మీకు ఇంటి దగ్గరే దొరుకుతుంది. ఎందుకంటే అలోవెరా ఎవరు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే ఎవరింటి దగ్గరన్నా ఉంటుంది, టౌన్లో ఉండే వాళ్ళ దగ్గర కూడా మ్యాక్సిమం అలోవెరా అందరు పెట్టుకుంటారు. కానీ నాకు ఇంటి దగ్గర లేదు. నేను మా ఇంటి దగ్గర కింద అలోవెరా ఒక అక్క దగ్గర ఉంటే అక్క దగ్గర తీసుకున్నాను. ఇస్తారు గైస్, మంచి వాళ్ళు అయితే అందరూ అందరికీ హెల్ప్ చేస్తారు, కాబట్టి అది చేయాలి. నేను ఇదంతా పేస్ట్ ఫైన్ పేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. ఇంకొకటి గాయస్ ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే, మనం మిక్సీ జార్లోకి వేస్తాం కదా, దాంట్లోనే కొంచెం అలోవెరా వేసుకోవాలి. అలోవెరా ఏం చేయాలంటే కొంచెం ట్రిక్ ఏంటంటే, మనం రేపు యూస్ చేయాలనుకున్నప్పుడు ఈ రోజే దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే, అంటే చెట్లో నుంచి పెరికేసుకుంటే దానికి ఉండే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో జెల్ అంతా ఉంటుంది కదా, ఆ జెల్ అంతా వెళ్ళిపోతుంది. మనం యూస్ చేసేటప్పుడు కొంచెం ఈజీ అవుతుంది. మనము అలోవెరా కూడా ఫేస్కి కూడా అలోవెరా చాలా మంచిది. నేను హేర్ కేర్ స్కిన్ కేర్ రెండు ఒకటే అని చెప్పి ఆ పేస్ట్ ఫేస్కి పెట్టుకోను గైస్. నేను ఉత్త అలోవెరా మాత్రమే ఫేస్కి పెట్టుకుంటాను. మిగతాదంతా అలోవెరా హెయిర్ కొంచెం సాఫ్ట్ చేస్తుంది అనమాట. నాది రఫ్గా అయిపోయినప్పుడల్లా హెయిర్ రఫ్ అయినప్పుడు మాత్రమే నేను అలోవెరా మిక్సీలో యాడ్ చేస్తాను, లేకపోతే ఉత్త అలోవెరా ఫేస్కే వాడతాను నేను, లేదంటే హెయిర్కి అప్పుడప్పుడు వాడతాను. ఇట్లా ఏం చేయాలంటే ఫస్ట్ సైడ్స్ ఇటు సైడ్ ఇటు సైడ్ అవి ముళ్ళులు ఉంటాయి కదా, అవి తీసేయాలా. తీసేసిన తర్వాత పైన కొంచెం థిన్ లేయర్ కట్ చేసేస్తే మనకి అలోవెరా అనేది వచ్చేస్తుంది. పైన కింద థిన్ లేయరే కట్ చేయాలి, మళ్ళీ ఎక్కువ కొంచెం మందంగా కట్ చేస్తే అలోవెరా అంతా కూడా కట్ అయిపోతుంది. అప్పుడు నో యూస్, మనం ఎంత వేస్ట్ చేస్తామంటే అంత వేస్ట్ చేస్తామని అర్థం. మనం అలోవెరా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంత పోర్షన్ సరిపోతుంది. ఎంత లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకన్నా ఇంత పోర్షనే సరిపోతుంది, ఎందుకంటే ఈ దీంట్లోనే చాలా ఇది ఉంటుంది అలోవెరా. అలోవెరా కొంచెం పవర్ఫుల్. నేను అలోవెరా తింటా గైస్, మీరు ఎవరైనా తింటారా? తింటే ఒకవేళ నాకు కమెంట్ చేసి చెప్పండి. అలోవెరా నేను తింటా, నాకు ఇష్టం. కానీ చేదు ఉంటుంది కదా, అది ఒక 10-12 టైమ్స్ వాష్ చేసుకొని తినాలి, అప్పుడు బాగుంటుంది. షుగర్ అవంతా ఏం యాడ్ చేసుకునే అవసరం లేదు, వాటర్లో క్లీన్గా వాష్ చేసుకుంటే అదే చాలు. ఇలా జల్లీలా అయిపోయినాక ఈ క్రిస్టల్ జల్లీలా ఉన్నప్పుడు దాన్ని మనం మిక్సీలోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీలో యాడ్ చేసి చిన్న చిన్న పీసెస్గానే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అట్లనే యాడ్ చేసుకోవచ్చు. నేను ఆ జెల్ ఉంది కదా, ఆ జెల్లోనే మనకి కావాల్సిన హెయిర్కి కావాల్సినంత ఉంటాయి విటమిన్స్, అవి ఏవో ఉంటాయి అవన్నీ కూడా. కాబట్టి ఆ జెల్ కూడా కొంచెం వేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా పడేసుకొని ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం. గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ మాట్లాడదాం. ఇంకొక విషయం ఏంటంటే మనం కొంచెం లైట్గానే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇంత క్వాంటిటీలోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ అది చాలా పేస్ట్ లాగా అయిపోతుంది. మనం హెయిర్కి పెట్టుకున్న హెయిర్లో నిలబడదు, హెయిర్ అంతా కిందంతా ఇక్కడంతా వచ్చేస్తుంది. కాబట్టి కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే fine paste, green colour paste కనిపిస్తుందా గైస్? గ్రీన్ కలర్ పేస్ట్ ఇలా అవ్వాలా, ఇంత కన్సిస్టెన్సీలో అవ్వాలా అంటే ఇట్లా ఇలా అయితే అప్పుడు మనకు అప్లై చేసుకోవడానికి కొంచెం మంచిగా ఉంటుంది. అప్లై చేసుకున్నా మనకు జారిపోదు. మనము ఇది స్టిక్కీ స్టిక్కీగా ఉందంటే అది మనం అలోవెరా వేసినాం కదా, దానివల్ల స్టిక్కీ కాదు గైస్, అది మందారం ఆకే స్టిక్కీగా ఉంటుంది. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది ఇవంతా, కానీ నేను నాది చూపిస్తున్నాను కాబట్టి ఒకవేళ నచ్చితే ఫాలో అవ్వచ్చు టిప్స్ అంటే. ఫస్ట్ ఏంటంటే మనం పెద్ద కోంబు తీసుకొని హెయిర్ అంతా చిక్కు లేకుండా తీసుకోవాలన్నమాట. హెయిర్ చిక్కు ఉండకూడదు గైస్. నా హెయిర్ ఇంత లెంత్ అంటే ఇక్కడ వరకు నా హ్యాండ్ ఇక్కడ స్ట్రైట్ పెడితే ఇంతవరకు ఎంత వస్తుందో అంత లెంత్ అనమాట. నేను అంతవరకు హెయిర్ కాబట్టి 2 సైడ్స్ 2 పార్టిషన్స్ తీసుకొని కొంచెం ఎక్కువ ఉన్నది, కొంచెం వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాల్యూమ్ వల్ల ఒకే సైడ్ అంతా చేయడం కాదు కాబట్టి ఇప్పుడు 2 సైడ్లు తీసుకొని ఇప్పుడు అప్లై చేయడం స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ మిడిల్ పార్ట్లో నుంచి అప్లై చేసుకోవాలి నీట్గా. ఫస్ట్ కొంచెం ప్రోడక్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రూట్స్కే అప్లై చేయాలి గైస్, ఎక్కువ రూట్స్కి అప్లై చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది. నేను అంతా నీట్గా హెయిర్ సెక్షన్స్ సెక్షన్స్ తీసుకొని అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అంటే నెక్స్ట్ కంటిన్యూ చేస్తా. చూడండి ఎంత మంచిగా పెట్టుకున్నాను నేను. ఇక్కడ కొంచెం నాకు బేబీ హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ బేబీ హెయిర్ కూడా పెట్టుకున్నాను. మనము పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్కి ఖచ్చితంగా అది డ్రై అవ్వినా అవ్వకపోయినా, కొంతమంది ఎలా ఉంటారంటే మొత్తం ఎండిపోతేనే తీసేయాలని ఉంటారు, కానీ ఎండిపోతేనే తీసేయాలని ఏం లేదు. హాఫ్ అన్ అవర్ 25 మినిట్సే ఎక్కువ గైస్. ఎందుకంటే అప్పటికే ప్రోడక్ట్ అంతా మనం ఎలా అయినా అప్లై చేసేటప్పుడే రూట్స్కి అప్లై చేస్తాం కాబట్టి అంతేం ఉండదు. ప్రోడక్ట్ అంతా కూడా నీట్గా బాగా హెయిర్లో అబ్జర్వ్ అవుతుంది, బాగా మంచిగానే పట్టుకుంటుంది హెయిర్కి. హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది మనకి. అంటే హెయిర్ గ్రోత్ ఏంటంటే 2 వీక్స్ 3 వీక్స్ అప్లై చేస్తేనే తెలియదు, కొంచెం టైం పడుతుంది మనకి. నేనైతే ఇదే ప్రాసెస్ నేను ఢిల్లీకి వచ్చినప్పటి నుంచి 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తాను. మంత్లీ ఖచ్చితంగా 2 టైమ్స్ అయినా నేను పెట్టుకుంటా ఉన్నాను. ఎంత తప్పైనా అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు, ఇంటికి వెళ్ళినా కూడా మా అత్త నాకు పెడతా ఉన్నింది కాబట్టి నాకేం ఎప్పుడు గ్యాప్ రాలేదు. కాబట్టి నాకు హెయిర్ గ్రోత్, హెయిర్ నాకు బాగా పెరుగుతుంది గైస్, కానీ నాకు షార్ట్ హెయిర్ అంటే ఇష్టము కాబట్టి నేను కట్ చేసేస్తా ఉంటా హెయిర్ ఎక్కువ. నాకు ఈ లాంగ్ హెయిర్ నచ్చదు కాబట్టి కర్లీ హెయిర్, షార్ట్ హెయిర్ నాకు చాలా ఇష్టము. నాకు సెట్ అవుతుందా అవదా నాకు తెలియదు కానీ నాకు షార్ట్ హెయిర్ అంటేనే చాలా ఇష్టం కాబట్టి నాకు హెయిర్ ఎప్పుడు చూసినా అంతే లెంతే ఉంటుంది, ఎందుకంటే నేను కట్ చేసేస్తూనే ఉంటాను. మీరు ఎప్పుడైనా గమనించింటే కూడా నాకు హెయిర్ ఎప్పుడు ఈక్వల్గానే ఉంటుంది, ఎందుకంటే కట్ చేస్తూనే ఉంటా కాబట్టి ఈక్వల్గానే ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి ఫేస్కి ఏం చేస్తాను అంటే నేను అలోవెరా ఉంది కదా, అలోవెరాని తీసుకొని ఇంతకుముందు స్లైస్ 2గా అంటే పైంది కింద తీసేసి జెల్లీలా ఉండేది మాత్రం మిక్సీలోకి వేసి మిక్స్ ఇది చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎలా అంటే హాఫ్కి మధ్యలో అంటే కింద పీస్కి పైన పీస్కి రెండింటికి కూడా జెల్లీ వచ్చేలాగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని పడిపోయింది గైస్, ఇట్లా జెల్లీ దానిపైన ఉండేలాగా చూసుకోవాలి. ఏం చేయాలంటే ఫస్ట్ ఇది తీసుకొని ఫేస్కి రబ్ చేసుకోవాలి మంచిగా. ఒక 5 మినిట్స్ నీట్గా ఇలా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుంటే కళ్ళల్లో పెట్టుకోదండి గైస్, నోట్లో కూడా పెట్టుకోవద్దండి, చాలా చేదు ఉంటుంది.
కలమంద తినడానికి ఇష్టం అని చెప్పి పచ్చిది ఇలానే తినను నేను. నీట్గా వాష్ చేసుకొని ఒక 12-13 టైమ్స్ వాటర్లో కంటిన్యూస్గా వాష్ చేస్తూనే ఉంటే దీనికి ఉండే బిటర్ టేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. నార్మల్ ప్లెయిన్ జల్లీ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ తినిపించింది గైస్ నాకు, కాబట్టి నాకు తెలుసు, నాకు సంబంధం లేదు. ఇట్లా రబ్ చేసుకుంటూ ఉండాలి ఒక కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్, అదే ఎక్కువ 5 మినిట్స్ ఖచ్చితంగా ఫేస్ అంతా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. అప్పుడు డార్క్ స్పాట్స్ అవంతా ఏం ఉండవు. డార్క్ స్పాట్స్ ఉండవు అని కాదు, తగ్గుతాయి. మామూలు ఫేస్కి ఏదైనా డస్ట్ ఉంటే అది కూడా పోతుంది. నేనైతే ఇది రెండు చెప్పినా కదా, hair care, skin care, hair care రెండు ఒకేసారి చేసుకుంటాను. ఎందుకంటే నాకు రెండు వేరే వేరే టైంలో చేసుకునే ఓపిక లేదు, నా మీద నాకు కేర్ చేసుకునే ఓపిక లేదు. కాబట్టి బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఉంటాయి కదా, అవి రావు గైస్. అలోవెరా మెయిన్ పర్పస్ నేను వాడేది అది. బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఎక్కువ రావు కాబట్టి యూస్ చేయొచ్చు మీరు, ఎవరికైనా యూస్ చేయొచ్చు. అలోవెరా ఎవరికి, కొంతమందికి ఈ ప్రోడక్ట్ వంటుతుంది ఆ ప్రోడక్ట్ వంటుతుంది అంటారు కదా, అది కెమికల్స్ యూజ్ చేసిన ప్రోడక్ట్సే వంటేది వంటంది అనేది. నార్మల్ న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎవరికన్నా వంటుతాయి. నేను చూసినంత వరకు ఎవరికి అలోవెరా అలర్జీ వంటదు, హెయిర్ ఫాల్ అవుతాయి, స్కిన్కి పింపుల్స్ వస్తాయి అని వినింది ఏం లేదు నేను. మీకు అంతే ప్రోడక్ట్ ఒకవేళ మీ దగ్గర అలోవెరా ఎక్కువ ఉంటే నెక్కి కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఒక 5 మినిట్స్ అంతా మసాజ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోలో కలుద్దాం. మంచిగా అప్లై చేసుకునేసినాను. మీకు తెలుస్తుందా పైన జెల్లీలాగా స్ట్రక్చర్? ఆ చెమట కాదు గైస్, చెమటలా కనిపిస్తుంది కానీ అది అలోవెరా. బాగా నీట్గా అంత నీట్గా బాగా రబ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ నాకు ఫేస్కి రెడ్డిష్ అయింది కదా, అదేంటంటే అక్కడే నాకు ఎక్కువ డస్ట్ ఉండే దగ్గర అట్లా రెడ్డిష్ అవుతుంది అలోవెరా అప్లై చేసినప్పుడు. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత వెళ్ళిపోతుంది. అలోవెరా ఎంతసేపు ఫేస్ పైన ఉన్నా ఏ ఇది కాదు గైస్, ఏం కాదు, మంచిగా ఉంటుంది. కాబట్టి నేనైతే అలోవెరా పర్పస్ నాకు తెలిసిన వరకు ఏంటంటే మనకి స్కిన్కి పోర్స్ ఉంటాయి కదా, ఆ పోర్స్కి ఉండే లోపల పొల్యూషన్కి ఎక్కువ డస్ట్ అంతా ఇదైపోయి ఉంటుంది. ఆ డస్ట్ అంతా కూడా అలోవెరా అప్లై చేయడం వల్ల మనకి డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంతే తప్పించి మనకి ఇవి ఉంటాయి కదా పుట్టుమచ్చలు, మోల్స్ అవంతా పోతాయని నేనైతే అమ్మాయిలకి పుట్టుమచ్చలే అందం అని అనుకుంటా గైస్. నేనేమంత అందంగా లేను, కానీ నేను చెప్పేది మామూలుగా నాకు ఎక్కువ ఎవరైతే పుట్టుమచ్చలు ఉంటారో వాళ్ళని చూస్తే నాకు ఎందుకో వాళ్ళు చాలా అందంగా ఉన్నారనిపిస్తుంది. కాబట్టి అవి పోవు. ఒకవేళ ఉన్నా ఎవరికైనా పోగొట్టుకోవాలని ఆలోచన ఉన్నా పోగొట్టుకోవాలనుకోవద్దండి. బాగా రబ్ చేసుకున్నాను. ఒక హెయిర్ వాష్, ఫేస్ వాష్ అన్నీ చేసుకున్న తర్వాత మీకే డిఫరెన్స్ నేను చూపిస్తాను. డిఫరెన్స్ అంటే 20 రూపీస్కి 100 రూపీస్కి నోట్కుండే అంత డిఫరెన్స్ అయితే ఉండదు. జస్ట్ 1 రూపీకి 2 రూపీకి ఉండే అంత డిఫరెన్సే ఉంటుంది. నార్మల్గా నా ఫేసే ఉండేదే అంతే గైస్. మనం ఎంత చేసినా నేను అంత చేసినా అంతే. నేను ఊరికే స్కిన్ కేర్ నా సాటిస్ఫాక్షన్ అంతే, ఏదో ఒకటి చేసుకున్నా కొంచెం గ్రోత్ అయినా అనే ఒక్క సాటిస్ఫాక్షన్ కోసం ఫేస్కి అయితే, హెయిర్కి అయితే అలా ఇదైతే పనిచేస్తుంది. కొంచెం నా హెయిర్ థిక్గా అవుతుంది, కొంచెం వాల్యూమ్ పెరుగుతుంది, అలానే కొంచెం సాఫ్ట్ అవుతుంది. నా హెయిర్కి ఉండే రఫ్నెస్ ఎప్పుడైతే నా హెయిర్ చాలా రఫ్ అయిపోయింది అనిపించినప్పుడు నేను ఇది అప్లై చేసుకుంటాను, ఆ రఫ్నెస్ అంతా కూడా పోతుంది అనమాట. నేను నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. మీకు నా ఫేస్లో క్లియర్ డిఫరెన్స్ కనిపిస్తుందా క్లియర్గా మంచిగా? హెయిర్ చూడండి బ్యాక్ సైడ్ నుంచి వాల్యూమ్ అంతా కూడా మంచిగా అయ్యిందనమాట. వాల్యూమ్ అనేది అన్నది ముందు వాల్యూమ్ అనేది అదేదో మ్యాజిక్ కాదు. వాల్యూమ్ పెరగడానికి హెయిర్లో ఉండే డ్రైనెస్, రఫ్నెస్ అంతా కూడా పోతుంది మనం ప్రోడక్ట్ అప్లై చేసినాం కాబట్టి. ఇవంతా న్యాచురలే కాబట్టి న్యాచురల్ వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో మనం న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే కూడా మంచి హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఇది ఫాలో అవుతాను. ఎప్పుడు ఇదే ప్రోడక్ట్స్ యూజ్ చేస్తానంటే లేదు, ఒక్కొక్కసారి మారుస్తాను, ఒక్కొక్కసారి కరివేపాకు వాడతాను, ఒక్కొక్కసారి వేపాకు వాడతాను, అట్లా మారుస్తా మారుస్తా ఉంటాను నేను. సో మీకు ఎలా నచ్చింది, ఎలా అనిపించింది వీడియో, మీకు ఏమైనా డిఫరెన్సెస్ తెలుస్తుందా? ఒకవేళ నేనేమైనా మిస్టేక్స్ చేసినా, మీరు నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా మీరు కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయొచ్చు. నేను ఆ సజెషన్స్ని ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. తర్వాత మీరు ఎలాంటి కంటెంట్ నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా మీరు కమెంట్ చేయండి. నేను అలాంటి కంటెంట్ వీడియోస్ తీసి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. So please do consider subscribing my channel. Thank you for watching.